ప్రభునందు ప్రియ దేవుని ప్రజలందరికీ ప్రభు పేరట ప్రత్యేకముగా వందనాలు. నూతన సంవత్సర సందేశమునకు సంబంధించిన ఎపిసోడు ఆశీర్వదించు దేవుడు, ఆశీర్వదించు దేవుడు. దీనికి సంబంధించిన మూలవాక్యం హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనము. నేను మిమ్మును ఆశీర్వదించెదను. ప్రభునందు ప్రియదేవుని బిడ్డలారా, హగ్గయి ప్రవక్త జీవించిన కాలములో ఇశ్రాయేలు ప్రజలు చాలా కాలం వరకు ఆశీర్వాదము లేకుండా జీవించినారు. ఏ విధంగా ఆశీర్వాదం వాళ్ళకు లేదంటే, హగ్గయి గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనములో ఈ విధముగా ఉన్నది: మీరు విస్తారముగా విత్తినను మీకు కొంచెమే పండెను, మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరకయున్నది, పానము చేయుచున్నను దాహము తీరకయున్నది, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగకున్నది, పనివారు కష్టము చేసి జీతము సంపాదించుకొనినను జీతము చినిగిపోయిన సంఖ్యలో వేసినట్టుగా ఉన్నది. ఈ విషయం హగ్గయి గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనములో వ్రాయబడి ఉండుట గమనార్హం. ప్రభునందు ప్రియులారా, ఈ విధముగా ఇశ్రాయేలు ప్రజలు ఆశీర్వాదము లేకుండా ఉన్నారు. మనం చూచాం, విస్తారంగా విత్తిన పంట కొంచెమే పండింది, భోజనం చేసిన ఆకలి తీరట్లా, పానం చేసిన దాహం తీరట్లా, బట్టలు కప్పుకొనుచున్నా చలి ఆగట్లా, కష్టము చేసి జీతం సంపాదించుకున్న జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్లుగానే ఆ కాల ప్రజలకు ఉండేది. కారణం ఏమిటి? వారు అప్పుడు బబులోను బానిసత్వం నుంచి వారి దేశానికి వచ్చారు. దేవుడు చెప్పాడు, మీరు మీ దేశమునకు వెళ్ళిన తరువాత దేవుని మందిరాన్ని ప్రారంభించండి, దేవుని పని చెయ్యండి, దేవుని మందిర నిర్మాణమునకు పూనుకొనండి అని చెప్తే వీళ్ళు దేవుని మందిరమును నిర్లక్ష్యపెట్టి విలాసవంతమైన ఇండ్లలో జీవించటం ప్రారంభించారు. ఈ విషయాన్ని హగ్గయి ప్రవక్త ద్వారా దేవుడు హెచ్చరించాడు. హగ్గయి గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనములో వాళ్ళు దేవుని మందిరమును నిర్లక్ష్యపెట్టి సరంబి వేసిన ఇండ్లలో నివసిస్తున్నారు. ఇది మీకు తగునా, ఇది న్యాయమా అని హగ్గయి ఆ కాలపు ప్రజలను హెచ్చరించుట జరిగింది. ప్రియదేవుని బిడ్డలారా, ఈ విధంగా దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేయటం బట్టే వారు ఆశీర్వాదం లేకుండా ఉన్నారు. విత్తనాలు విత్తినా పంట రావట్లా, భోజనం చేసినా ఆకలి తీరట్లా, పానం చేసినా దాహం తీరట్లా, బట్టలు కప్పుకున్నా చలి ఆగట్లా.
ప్రియులారా, ఆ జీతం సంపాదించిన చినిగిపోయిన సంచిలో వేసినట్లు అయిపోతుంది. దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేసి వాళ్ళ విలాస జీవితానికి వాళ్ళు అలవాటు పడిపోయినారు. ఈ రోజుల్లో చాలామంది కూడా దేవుణ్ణి నిర్లక్ష్య పెడుతున్నారు, దేవుని పని నిర్లక్ష్య పెడుతున్నారు. ఆత్మీయ జీవితాన్ని నిర్లక్ష్య పెట్టుటను బట్టే కొరతలతో జీవిస్తున్నారు, ఆశీర్వాదం లేకుండా ఉంటున్నారు. ప్రియులారా, ఈ సందర్భంలో దేవుని మందిరమును నిర్లక్ష్య పెట్టుట అనేటువంటి విషయాన్ని గురించి మనం ధ్యానం చేద్దాం. దేవుని మందిరం అంటే ఒక విశ్వాసి యొక్క ఆత్మీయ జీవితము. అందుకనే బైబిల్లో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనములో మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసిస్తున్నాడనియు మీరు ఎరుగరా. ఒక విశ్వాసి దేవుని మందిరం వంటి వాడు. అంటే ఆ విశ్వాసి ఆత్మీయ జీవితమును జీవించాలి. అయితే విశ్వాసి కానీ సేవకులు కానీ ఆత్మీయ జీవితం జీవించకుండా నిర్లక్ష్యముగా ఉంటున్నారు. ఆత్మీయ జీవితం జీవించటం అంటే వాక్య ధ్యానములో ఉండాలి, ప్రార్థనలో ఉండాలి, వాక్యానుసార జీవితంలో ఉండాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినాల్లో దైవ సేవకులు అనేవాళ్ళు వాక్య ధ్యానం, ప్రార్థన, ఆత్మీయ వాక్యానుసార జీవితం లేకుండా ఉంటున్నారు. ప్రజలకు వాక్యం బోధించటానికి బదులు, ప్రార్థన చేయటానికి బదులు ఆచారాల్లోనికి నడిపిస్తున్నారు. ఆచారాలు రక్షణను ఇవ్వలేవు ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా. 4 సువార్తలు చదువు చూడండి. యేసు ప్రభు వారు ప్రజలను ఆచారంలో నడిపించలేదు, కర్మకాండంలో నడిపించలేదు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, వాక్య ప్రకటన చేసి వారి కొరకు ప్రార్థన చేసేవారు. కానీ ఈ రోజుల్లో చాలామంది సేవకులు ఈ పని చేయకుండా మేము అభిషక్తులము, మేము అభిషక్తులము అని పదే పదే వారిని హెచ్చించుకోవటం జరుగుతుంది. దైవజనుడు అభిషక్తుడే కాదని నేను అంటలేదు, కానీ అభిషక్తుడు ఎలా జీవించాలి మనందరికీ తెలుసు. అభిషక్తుడికి వ్యభిచారం ఉండకూడదు, అభిషక్తుడికి త్రాగుడు ఉండకూడదు, అభిషక్తునికి అబద్ధాలు ఉండకూడదు, అభిషక్తునికి విలాస జీవితం ఉండకూడదు, అభిషక్తునికి పక్షపాతం ఉండకూడదు, అభిషక్తునికి ధనాపేక్ష ఉండకూడదు, అభిషక్తునికి అహంభావం ఉండకూడదు, అభిషక్తునికి రౌడీయిజం ఉండకూడదు. ఇవన్నీ కలిగి ఉండి నేను అభిషక్తుడిని అభిషక్తుడిని నీ డబ్బాను పద్దాక కొట్టుకోవటం ఏమాత్రం మంచిది కాదు ప్రియమైన దైవజనుడా, గమనించవలసిన విషయం. కాబట్టి అభిషేకం పొందిన ఆత్మీయ జీవితం లేకుండా, దేవుని చిత్తానుసారమైన పని చేయకుండా నువ్వు ఉంటే ఇస్కారియోతు యూదా వంటి వాళ్ళము అని గుర్తెరగాలి. ఇస్కరియోతు యూదా కూడా అభిషక్తుడే, ప్రభు 12 మంది శిష్యుల్లో ఒకడే. చివరకు అతడు ఎక్కడికి వెళ్ళాడు? నరకానికి వెళ్ళిపోయినాడు. దేవుని బిడ్డలారా, ఒకసారి మన మనస్సాక్షిని పరిశీలన చేసుకుందాం. అటువంటి అర్హత మనకు ఉన్నదా? అభిషక్తులు అభిషక్తులు అని చెప్పుకుంటున్నాం. ఉదాహరణకు ఒక విషయాన్ని నేను మీకు చూపించాలని ఆశపడుచున్నాను. బీఈడి చేసినటువంటి క్వాలిఫైడ్ టీచర్, బీఈడి చేసిన క్వాలిఫైడ్ టీచర్ నైతికత లేకుండా పిల్లలకి చదువు చెప్పకుండా ఉంటే ఆ టీచర్ని శాలువా కప్పి దండలు వేసి సన్మానిస్తామా? ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీరే చెప్పండి. అలాగే అభిషేకం పొందిన పాస్టరు కానీ, ఫాదరు కానీ, ప్రోటెస్టెంట్ క్యాథలిక్లో ఉన్న బిషప్పులు కానీ నీతి నియమాలు లేకుండా, దేవుని పని చేయకుండా విచ్చలవిడి జీవితాలు జీవిస్తూ మేము అభిషక్తులమో, అభిషక్తులమంటే దేవుడు మెచ్చుతాడా? ఇందాక ఒక ఉదాహరణ చెప్పా. బీఈడి చేసినటువంటి క్వాలిఫైడ్ టీచర్ నైతికత లేకుండా, పాఠాలు చెప్పకుండా విచ్చలవిడిగా జీవిస్తే అతన్ని శాలువాలు కప్పి సన్మానం చేయగలమా మనం? అలాగే అభిషక్తులు కూడా బహుశా మీరు వారసత్వంగా అభిషేకం పొంది ఉండవచ్చు. ఆ అభిషక్తులు ఎలా ఉండాలి? దేవుని వాక్యం సెలవిస్తుంది. నేను ఇలా చెప్తున్నానని మీరు బాధపడకూడదు. అభిషక్తుల్లో వ్యభిచారం ఉండకూడదు, అభిషక్తుల్లో త్రాగుడు ఉండకూడదు, అభిషక్తుల్లో గర్వం ఉండకూడదు, అభిషక్తుల్లో మోసం ఉండకూడదు, అభిషక్తుల్లో రౌడీయిజం ఉండకూడదు, అభిషక్తుల్లో కిలాడితనం అంతకన్నా ఉండకూడదు. అభిషక్తుడు దేనత కలిగి జీవించాలి. పాస్టర్ అయినా, ఫాదర్ అయినా, ప్రోటెస్టెంట్ క్యాథలిక్లో ఉన్న బిషప్పులైనా, ఏదో ఆనాడు ఇస్రాయేల్ ప్రజలు కూడా మేము అబ్రహాం సంతానం, అబ్రహాం సంతానం అని గర్వించేవాళ్ళు. ప్రభు ఏమన్నాడు? బాప్తిస్మిచ్చి యోహాను ఏమన్నాడు తెలుసా? దేవుడు తలుసుకుంటే ఈ రాళ్ల నుండి అబ్రహాముకు పిల్లలను పుట్టిస్తానని చెప్పాడు. ప్రియ అభిషక్తులారా, నాతోటి దేవుని సేవకులారా, కేవలం నాకు అభిషేకం ఉంది, వారసత్వ అభిషేకం అని దాన్ని గర్వంగా, దాన్ని సాకుగా చూపించి మనం కేవలం అధికారాన్ని చలాయించే వ్యక్తులంగా ఉంటే దేవుడు ఒప్పుకోడు. ఈ నూతన సంవత్సరంలో విశ్వాసులేమి, సేవకులేమి మన ప్రవర్తనను మార్చుకొని, అర్థమవుతుందా? ఆత్మీయ జీవితం, దేవుని మందిరం మీద, దేవుని మందిర నిర్మాణం మీద శ్రద్ధ పెట్టారు ఇశ్రాయేలీలు ఆ కాలంలో. అప్పుడు హగ్గయి ప్రవక్త ఏమన్నాడు 2:19లో, ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదిస్తాను అని చెప్పాడు. అలాగే మనం ఈ నూతన సంవత్సరంలో చెడు క్రియలన్నీ విడిచిపెట్టి ప్రజలకు వాక్యానుసార సేవ అందిస్తూ వాక్యానుసార జీవితం విశ్వాసులేమి సేవకులేమి కలిగి ఉంటే ఇది మొదలుకొని మనలను ఆశీర్వదిస్తాడని హగ్గయి 2:19 వాగ్దానం చేశాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ దయచేయుదురుగాక. ఆమేన్. దయగలిగిన నాయన, ప్రేమ కలిగిన తండ్రి, మా ప్రభువా, మా రక్షకుడా, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రాలు నాయన. హగ్గయి కాలములో నాయన ఆశీర్వాదం లేకపోవటం గల ప్రధానమైన కారణం దేవుని మందిరాన్ని నిర్లక్ష్యపెట్టి సరంబి వేసిన ఎండ్లలో నివసించారు. అందుకనే భోజనం చేసిన ఆకలి తీరట్లా, పానీయం చేసిన దాహం తీరట్లా, మరి విస్తారంగా విత్తనాలు విత్తన పంటలు పండల, వస్త్రాలు కప్పుకున్న చలి ఆగల, ఇంకా జీతం సంపాదించిన చినిగిపోయిన సంచులు వేసినట్లు అయిపోయింది. ఎప్పుడైతే వాళ్ళు అందరి పని ప్రారంభించారో అప్పటి నుంచి ఆశీర్వదించటం ప్రారంభించారు మీరు నాయన. దేవా, మేము కూడా నాయన ఈ పాత సంవత్సరంలో అన్నీ కూడా విడిచిపెట్టేసి ఈ నూతన సంవత్సరంలో నాయన పాత అలవాట్లు, పాత పాపాలన్నీ కూడా విడిచిపెట్టి మీ వాక్యానుసార జీవితం జీవిస్తూ మీ వాక్య పద్ధతిలో సేవ చేసే భాగ్యం మా అందరికీ దయచేయమని ఘనత, మహిమ, ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.